హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనం బీరకాయ టమాటా తొక్కు పచ్చడి ఎలా చేసేలో చూసేద్దాం. ఫస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. దాని తర్వాత నేను కొంచెం క్వాంటిటీగా చేశాను, వీడియో చేద్దామని చెప్పేసి. నార్మల్గా అయితే మన ఇష్టం, అంటే మనం ఎన్ని తీసుకుంటున్నామో దాన్ని బట్టి దాని క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. ఒక మూడు ఎండుమిర్చి తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను, నెక్స్ట్ ఒక బీరకాయ తీసుకున్నాను, కొంచెం పల్లి వేసాను. తర్వాత శనగపప్పు ఉంటుంది కదా, అది కొంచెం వేసుకున్నాను అనమాట. ఇవన్నీ టేస్ట్కి చాలా బాగుంటాయి. తర్వాత కొంచెం చింతపండు తీసుకున్నాను. నెక్స్ట్ అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక ఫోర్ పచ్చిమిర్చి, త్రీ ఎండుమిర్చి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొత్తిమీర. ఇదంతా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా, ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అలాగా బాగా మగ్గనిస్తే, మగ్గనించాక కచ్చాబిచ్చాగా మిక్సీ చేసుకున్నా బాగుంటుంది, లేదా మిక్సీలో వేసుకున్నా బాగుంటుంది అనమాట. కూరలో ఏమి లేవు అనుకున్నప్పుడు కానీ, నోటికి ఏమీ నచ్చట్లేదు అన్నప్పుడు కానీ ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది అండ్ తినడానికి కూడా బాగుంటుంది అనమాట. తగినంత సాల్ట్ వేసుకోండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు మీ సహకారం ఎంతో అవసరం. Thank you for your support. Next చూసారు కదా, ఇలా అన్నీ మగ్గిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే అయిపోతుంది. రోటీలో దంచుకుంటే ఇంకా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.